పేషెంట్స్ ఎక్కువ అంటే ఈ నీ ఆర్థరైటిస్తో కంపేర్ చేస్తే, మోకాలు అరగడంతో కంపేర్ చేస్తే ఈ పేషెంట్ నంబర్ ఎప్పుడు తక్కువనే ఉంటుంది. సో కామన్ ప్రాబ్లం కాదు ఇది, అన్కామన్ ప్రాబ్లం. ఎందుకంటే కొంతమందికి ఆ పర్టిక్యులర్ యాక్సిడెంటో లేకపోతే ఇంజురీయో, స్పోర్ట్స్ ఇంజురీలో అట్లా స్టార్ట్ అవ్వచ్చు. సో అట్లాంటి సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్ తక్కువ ఉంటాయి. బట్ ఉంటే అది చాలా ప్రాబ్లమాటిక్, పేషెంట్కి క్రిప్లింగ్ ప్రాబ్లం అంటాం, అదొకటి. ప్లస్ న్యాచురల్లీ కూడా ఒక డిజీజ్ ప్రాసెసెస్ కొన్ని పేర్లు ఉంటాయి దానికి, ఆస్టియోకాండ్రైటిస్ డిసికాన్స్ అని ఉంటుంది, then స్పాంక్ అని ఆస్టియోనెక్రోసిస్ ఆఫ్ the knee ఉంటుంది. సో ఇవన్నీ అన్కామన్, బట్ వస్తే మరి ఆ పేషెంట్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మోస్ట్ కామన్ సిమ్టమ్ నొప్పి. సో పేషెంట్ పడుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు, అదే నుంచొని వెయిట్ బేర్ చేస్తే, అంటే ఆ మోకాల మీద ఇమాజిన్ చేయండి మీరు, టూ జాయింట్స్ మీద మనం బరువు వేస్తున్నాము. సో బరువు వేస్తే ఇమ్మీడియట్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. సో ఇది ప్రాబ్లం. కొంచెమైనా నడిస్తే పెయిన్, కొంతమంది అట్లనే బ్రతుకుతారు, but they can continue, but painful ఉంటుంది. సో లైఫ్ అట్లా కంఫర్టబుల్ ఉండదు. అదే 60s తర్వాత ఒక మైండ్లో సరే నాకు నొప్పి ఉంటుంది కామ్ అంటే మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది. 30sలో, 20sలో, 40sలో మీరు నొప్పితో బ్రతకండి అంటే కష్టం. సో దానికోసం ఇది ఒక సొల్యూషన్. ప్రొసీజర్కి అదే ఫస్ట్ పేషెంట్ని మనం అసెస్ చేయాలి. ఎంఆర్ఐలో మనకి ఐడియా వస్తుంది ఇది కరెక్టా కాదా. పెయిన్ నొప్పి, పేషెంట్ నొప్పితో వస్తారు, మనం ఎంఆర్ఐ చేస్తాము, దాంట్లో ఒక ఐడియా వస్తే సరే ఇది ఒకసారి మనం ట్రై చేద్దాము, ఈ కొత్త టెక్నిక్తో మనం యూజ్ చేయొచ్చు అని మనం అది స్వీడన్కి పంపిస్తాం. అక్కడ మొత్తం అది డీటెయిల్డ్ ఎంఆర్ఐ చేసి అదే సైజ్ అదే షేప్తో ఒక కస్టమ్ ఇంప్లాంట్ తయారవుతుంది. అది మరి 6 వీక్స్ తర్వాత మనం ఇంప్లాంట్ చేయొచ్చు. సో దానికోసం కూడా ఇప్పుడు ఈ పేషెంట్ది ఇంప్లాంట్ వేరే పేషెంట్కి వాడలేము, because it is custom patient specific implant. That's the thing. అదే సో ఈరోజుది almost 10 years he suffering and patient has a pain and కొద్ది బిగ్ సైజ్ లీజన్ ఉంది అది. సో అది చేసాము. Fingers crossed, hopefully he will do very well. As long as he's pain free we're happy, అంతే. అట్లేం లేదు, 30 to 40 అని కాదు, 20sలో కూడా రావచ్చు, 30sలో రావచ్చు, 40sలో రావచ్చు. దానికి ఒక టైం ఫ్రేమ్ లేదు. కొంతమందికి న్యాచురలీ ఆ డిసీజ్ ప్రాసెస్ స్టార్ట్, రేర్ నేను చెప్పాను కదా, అన్కామన్, అందరికీ వస్తుంది అట్లా. హార్ట్ ప్రాబ్లం లాగా ఇప్పుడు లాస్ట్ సో మెనీ ఇయర్స్ నుంచి మీరు వింటున్నారు యంగ్ ఏజ్లో వస్తుంది. ఇవన్నీ డయట్, లైఫ్ స్టైల్ ఆ ప్రాబ్లమ్స్. బట్ ఇది అట్లా కాదు, ఇది న్యాచురలీ అవ్వచ్చు, లేకపోతే యాక్సిడెంట్స్, ట్రామా దాంతో కూడా స్టార్ట్ అవ్వచ్చు. So these are the things. ఈ మధ్య ఎక్కువ ఎందుకంటే just we're picking up, అంటే ఎంఆర్ఐలో మనం పికప్ చేస్తున్నాము. ఇంతకు ముందు 20-30 ఇయర్స్ బ్యాక్ ఇది అంత diagnosis కూడా లేదు. సో అది <clears throat> లేదు, దాంతో సంబంధం లేదు అసలు, ఫుడ్తో వాటర్తో ఏం సంబంధం లేదు. Okay, right, thank you so much. అదే ఇంప్లాంట్ కాస్ట్ 2.5-3 lakhs ఉంది, సర్జరీ కాస్ట్ ఒక 5 lakhs వరకు ఉంది. బట్ అది తగ్గుతుంది విత్ టైం, అది తగ్గుతుంది.